Welcome back to our channel. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ విజయవాడ దగ్గరలో ఉన్నాము. పక్కన అన్నయ్యని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
షేక్ అబ్దుల్ రెహమాన్.
అబ్దుల్. అన్న, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు దాకా వైసీపీ చూసాం, బాగానే ఉంది. అభివృద్ధి జరగలేదు అంటున్నారు. అభివృద్ధి అంటే మరి మనకేమో రాజధాని ఇట్లాంటివి ఏం లేవు, రాజధాని ఇట్లాంటివి ఏం లేవు. మరి వాళ్ళు వస్తే రాజధాని వచ్చింది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో మూడు రాజధానులు అంటున్నారు. మరి ఏదో మరి సరిగ్గా చెప్పలేం మనం. ఇక్కడ తెనాలి మటుకు డి అంటే డి లాగే ఉంది. ఎందుకంటే వైసీపీ వారు వన్ సైడ్ అంటున్నారు, janasena tdp పొత్తుల మీద బాగానే జరుగుతుంది. మరి కష్టమే, చెప్పలేం. సిటీలో వరకు అటు ఇటుగా ఉంది, ఇక పల్లెటూర్లలో వైసీపీకే కొంచెం బలం ఎక్కువ ఉంది. మనోహర్ గారు కూడా కొంచెం తిరుగుతున్నారు, ఆయన కొంచెం ప్రజల్లో తిరిగితే ఏదన్నా ఇచ్చేసే అవకాశం ఉండిద్ది. లేదు ఆయన pawankalyan చుట్టూ ఉంటే మనం ఏం చెప్పలేం. శివకుమార్ గారు కొంచెం బాగానే ఇచ్చేస్తున్నాడు, తిరుగుతున్నాడు అది. అందుకని డి అంటే డిఏ, ఏ పార్టీ గెలిచిద్దో మనం చెప్పడం కూడా కష్టమే కొద్దిగా, చెప్పలేం.
అన్న, ఇప్పుడు tdp janasena bjp పొత్తులో ఉన్నాయి.
అంటే ఒక్క నిమిషం, ఈ పొత్తు అనేది బీజేపీతో పొత్తు కొంచెం తేడా కొట్టింది. ఆ పొత్తు బీజేపీతో పొత్తు లేకుండా ఉంటే బాగుండేది. బీజేపీతో పొత్తు అనేటప్పటికి మొన్న కొంచెం సోషల్ మీడియాలో పురంధేశ్వరి గారు ఫోర్ రిజర్వేషన్ రద్దు చేస్తాం అది ఇది అనేటప్పటికి కొంచెం ముస్లిమ్స్లో కొంచెం తేడా తేడాగా జరుగుతుంది.
ఓకే
ఇట్లాంటి మాటలు ఎలక్షన్ టైంలో రాకూడదు, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. అది ఈ పొత్తులకి చాలా కష్టం అయింది ఇట్లాంటి మాటలన్నీ. ఈ కొంచెం నోరు కొంచెం జాగ్రత్తగా ఇచ్చేసుకోవాలి ఎలక్షన్ అయ్యేదాకా.
అన్న, ఫైనల్గా అయితే ఏ పార్టీ గెలిచిద్ది అనుకుంటున్నారు?
తెనాలిలో మనోహర్ గారు గెలవచ్చు, ఈ రాజా గారు ఏమన్నా సపోర్ట్ చేస్తే గెలవచ్చు. రాజా గారు సపోర్ట్ చేయకపోతే శివకుమార్ గారే సింగిల్ హ్యాండ్తో గెలిచేస్తారు.
అన్న, ఇప్పుడు మన తెనాలి పరిసర ప్రాంతాల్లో కొంచెం రోడ్లు అవి ఇబ్బందిగా ఉంటుంది అంత, I mean అందరూ చూస్తున్నారు.
అంటే
ఎలా ఉంటే తెనాలి అభివృద్ధి, చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెంది అంటారు?
అంటే తెనాలు తెనాలని కాదులేండి, అసలు ఏ ఊర్లో కూడా రోడ్లు వేయలే వైసీపీ గవర్నమెంట్. రేపు వచ్చే గవర్నమెంట్ కూడా రోడ్లు వేస్తాం అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు కూడా చాలా పథకాలు పెట్టారు, అవి ఇస్తాను ఇవి ఇస్తాను అని చెప్పి. ఇక్కడేమో రాజధాని లేదు, మరి అవన్నీ ఆయన ఇస్తాను ఇస్తాను అంటున్నారు. మరి ఎంతవరకు ఎద్దో చెప్పలేము. ఈసారి గెలిస్తే రోడ్లు వేస్తా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క నిమిషం, ఇంకో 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 విషయం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ ఎమ్మెల్యేలతో పనే ఉండట్లేదండి. మొత్తం ఈ వాలంటరీ వ్యవస్థను పెట్టి మొత్తం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలిస్తున్నారు. ఇక్కడ ఎలక్షన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూసే ఓట్లు వేస్తున్నారు జనాలు, అంతేగాని ఇక్కడ ఎమ్మెల్యే పలానా వాళ్ళు నుంచున్నారు, పలానా వాళ్ళు నుంచోలేదు అనేది ఏం కనపడతలే. మొత్తం ఆయన చెప్తున్నాడు, వీళ్ళు చేస్తున్నారు, అదే జరుగుతుంది.
అన్న, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, మీకు ఏ రాజకీయ నాయకుడు అంటే ఇష్టం, ఎందుకు ఇష్టం?
అంటే మేము ఇస్లాం ఇక్కడ మన ఏరియాలో ఉంటాంలేండి, మనకి అటు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇటు ఫ్రెండ్స్ ఉన్నారు. మనం తొందరపడి పలానా పార్టీ అని చెప్పి మనం గట్టిగా చెప్పలేం. అది చెప్తే మళ్ళీ అటు ఇటు తేడాలు వస్తాయి. ఓటు మటుకు వేస్తాం కంపల్సరీగా, ఏ పార్టీకి వేస్తాం అనేది ఇక మనం వేసేదాకా చెప్పలేం.
Thank you so much అన్న.